తనని దత్తత తీసుకోవాలనుకున్న ఆలోచనతో నందకిషోర్ సాగర్ను తన విల్లాకి తీసుకుని వెళ్తాడు. కాని సాగర్ను పరిచయం చేయకముందే రజనీ తొందర పెట్టడంతో బయటకి వెళ్ళిపోతాడు నందకిషోర్. దాంతో అతన్ని పెళ్లికొడుకు అనుకొని శోభ నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది. మరోవైపు అరవింద మాత్రం సాగర్ను చూసి సిగ్గుపడుతుంది. అదంతా చూసిన సాగర్ నిస్సహాయంగా, ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరి ప్రవర్తన వింతగా ఉంది. అయినా ఈ అనిరుద్ ఎవరు? అతనితో నన్నెందుకు పోలుస్తున్నారు అని అయోమయంగా అనుకున్నాడు. ఇంతలో, నీ పేరు సాగరే కదా? నేను చెప్తున్నాను, నువ్వు మా అక్కని పెళ్లి చేసుకోవడం అంత ఈజీ కాదు. నిన్ను, నీ అవతారాన్ని ఒకసారి చూసుకో. నువ్వు మా అక్కకి సరైన మ్యాచ్ అనుకుంటున్నావా అని నడుం మీద చేతులు వేసుకొని కోపంగా అడిగింది శోభ. మళ్ళీ తనే, నేను నీకిచ్చే ఐడియా ఏంటంటే నువ్వు నీ ఆలోచనని మార్చుకో. ఇంత పెద్ద కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకుందామని కలలు కనద్దు. మిస్టర్ అనిరుద్ గురించి నీకు తెలుసా? అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో పాటు చాలా అందంగా కూడా ఉంటాడు. నా దృష్టిలో అతనికి మాత్రమే నా బావగారిగా ఉండడానికి అర్హత ఉంది అని చెప్పింది. ఆమె మాటల ప్రవాహానికి అడ్డు వస్తూ, ఒక్క క్షణమాగు, నేను మీ అక్కని పెళ్లి చేసుకుంటానని ఎప్పుడు చెప్పాను అని ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా అడిగాడు సాగర్. ఏంటి, నేను నీకు అమాయకురాల్లా కనిపిస్తున్నానా? ఇంకా నాటకాలు ఆడాలని చూస్తున్నావా? నువ్వు ఇన్నోసెంట్గా కనిపించినంత మాత్రాన నేను నిన్ను నమ్మేస్తానని అనుకోవద్దు. నీ ప్లాన్స్ అన్నీ నాకు తెలుసు అని అసహ్యంగా చూస్తూ చెప్పింది శోభ. అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ అని అసహనంగా అడిగాడు సాగర్. అబ్బా, బాగానే యాక్ట్ చేస్తున్నావ్. నువ్వెంత యాక్ట్ చేసినా మా అక్కతో ఎంగేజ్మెంట్ జరుగుతుందని కలలు కనకు. నేనేమీ ఫూల్ని కాదు, సరేనా అని చిరాగ్గా చెప్పింది శోభ. ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అప్పుడు అరవింద సిగ్గుపడుతూ, సాగర్ అంతగా ఆశ్చర్యపోవద్దు. మా పేరెంట్స్ గురించి నీకు తెలుసు కదా, మేం కూడా ఎదురు చెప్పలేం. నువ్విప్పుడు నీ భార్యకు విడాకులు ఇవ్వడానికి రెడీగా ఉంటే నేను అదంతా పట్టించుకోను అని చెప్పింది. ఇంతలో శోభ ముందుకు వచ్చి, అక్కా నువ్వేంటి పిచ్చిదాన్లా మాట్లాడుతున్నావ్ అని విసుగ్గా అడ్డుకుంటూనే, నువ్వేంటి ఇంకా ఇక్కడే నుంచున్నావ్, ముందు ఇక్కడ్నుండి వెళ్ళు అని కసురుకుంటూ చెప్పింది. ఆమె ప్రవర్తన చూసిన సాగర్లో అహం పెరిగింది. దాంతో అతను కోపంగా, నేనెందుకు బయటకు పోవాలి? నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నా అంకుల్ నందకిషోర్ గారు. ఆయన చెబితే నేను వెంటనే వెళ్ళిపోతాను. అయినా నువ్వెవరు నాకు చెప్పడానికి? అసలు నీకేం హక్కుందని ఇలా నిర్ణయం తీసుకుంటున్నావ్ అని అడిగాడు. పదే పదే కొడితే పిల్లికి కూడా పౌరుషం వస్తుంది. అలాంటిది సాగర్ని ఆ అమ్మాయి అన్నిసార్లు అవమానిస్తుంటే చూస్తూ ఉండలేకపోయాడు. సాగర్ ప్రవర్తనకు నన్నెవరనుకుంటున్నావ్? నాకే ఎదురు సమాధానం చెప్తావా? నీ సంగతి చెప్తాను అని ఆవేశంగా అంటూ, ఎవరక్కడా?
ఈ అలగవాడిని తీసుకెళ్లి బయటకు తోసేయండి అని గట్టిగా అరిచింది శోభ. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పది మందికి పైగా గార్డ్స్ లోపలికి పరిగెత్తుకొచ్చారు. వాళ్ళు సాగర్ వైపు సీరియస్గా చూశారు. వాళ్ళని చూసిన తర్వాత సాగర్ కొంచెం షాక్ అయ్యాడు. వాళ్ళందరూ లివింగ్ డస్ట్ స్టేజ్కి చేరుకున్నవాళ్లే. వాడి చేతులు కాళ్లు విరిచి వీధిలో పడేయండి అని పొగరుగా అంది శోభ. వచ్చిన సెక్యూరిటీ గార్డ్స్ ఆమె మాటలకు తల ఊపి ఎస్ మేడం అని వినయంగా సమాధానం చెప్పారు. వాళ్ళంతా ఆ కుటుంబానికి ఎప్పటినుండో పనిచేస్తున్నారు. నందా కుటుంబానికి చెందిన గార్డ్స్గా ఉండడం వలన ఆ ఫ్యామిలీలో ఎవరేం చెప్పినా వాళ్ళ ఆదేశాలను పాటించేవారు. ఇంతలో అరవింద హడావుడిగా ఆగు శోభా అని అరుస్తూ తన చెల్లెలు దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావ్? అతన్ని ఇలా అవమానించే హక్కు నీకెవరిచ్చారు అని కోపంగా అడిగింది. అక్కా, ఇతను నీకు నిజంగా నచ్చాడా? ఇలాంటి వాడిని ఎందుకు సెలెక్ట్ చేస్తున్నావ్? అనిరుద్ నీకోసం ఇంకా వెయిట్ చేస్తున్నాడు అని ఆతృతగా చెప్పింది శోభ. ఆ తర్వాత వెంటనే అక్కడున్న గార్డ్స్ వైపు చూసి, మీరేంటి అలా చూస్తున్నారు? ఇక్కడేమైనా సినిమా నడుస్తుందా? వాడు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు. హ్మ్, లాక్కెళ్ళండి అని ఆర్డర్స్ పాస్ చేసింది శోభ. అతనిపై ఎవరు చేవేస్తారో నేను కూడా చూస్తాను అని కోపంగా హెచ్చరించింది అరవింద. దాంతో వాళ్ళలో ఎవరి మాట వినాలో తెలియక గార్డ్స్ కన్ఫ్యూజన్లో అయోమయంగా చూస్తూ నుంచున్నారు. ఒక్కరి ఆర్డర్స్ ఫాలో అవడం గురించైతే వాళ్ళు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కాని ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఏం చేయాలనుకున్నారో అర్థం కాలేదు. అక్కడ పరిస్థితి మొత్తం కొంచెం గంభీరంగా మారిపోయింది. ఇంతలో ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, మిస్ అరవింద, మీరేం వరీ అవ్వకండి. మీ నాన్నగారి పర్మిషన్ లేకుండా ఈ ఇంట్లో నుండి నన్ను ఎవరూ బయటకు పంపలేరు అని సింపుల్గా నవ్వుతూనే గార్డ్స్ వైపు చూసి బలంగా నేలపై కాలితో గట్టిగా నొక్కాడు. దాంతో ఒక్కసారిగా హాల్ మొత్తం వణుకుతున్నట్లు అనిపించింది. ఆ గార్డ్స్ అందరూ నేలమీద పడిపోయారు. ఆ సమయంలో సాగర్ శరీరం నుండి వచ్చిన ఒత్తిడికి వారి ముఖాలు పాలిపోయాయి. అది చూసిన శోభ షాకవుతూ, ఇతని కల్టివేషన్ పవర్ చాలా ఎక్కువగా ఉంది అనుకుంటూనే భయంతో వెళ్ళి అరవింద వెనక దాక్కుంది. ఆమె అలా భయపడటం చూసిన సాగర్ కొంచెం ఎగతాళిగా నవ్వుతూ, భయపడకు, నువ్వు మా నందకిషోర్ అంకుల్ కూతురివి. కేవలం ఆ ఒక్క కారణంతోనే నువ్వింకా బ్రతికే ఉన్నావు. నేను నిన్నేమీ చేయను. కాని నేను నువ్వనుకునేంత చేతకానివాడిని అనుకోకు. నువ్వు మాట్లాడిన మాటలకు మర్యాదగా సారీ చెప్పు అని అన్నాడు. కాని ఇంత జరిగినా కూడా శోభ తన అహంకారాన్ని వదిలిపెట్టకుండా, లేదు, నేను చెప్పను. అయినా ఇది మా ఇల్లు. నువ్వు మా ఇంట్లోనే ఉండి నన్నే బెదిరిస్తున్నావు. అయినా నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు. ఇంకా ధైర్యంగా ప్రవర్తిస్తే మా నాన్నగారు నిన్ను చంపేస్తారు, గుర్తుపెట్టుకో అంటూ సాగర్ను బెదిరించింది.
ఆమె నోరు గట్టిగా ఉన్నప్పటికీ సాగర్ ఏం చేస్తాడో అని భయంతో అరవింద వెనుక దాక్కుంది. పైగా అతని మాటలకు ఆమె మనసులో సాగర్పై అసహ్యం పెరిగిపోతుంది. తన అక్కకి భర్తగా మరొకర్ని ఊహించిన ఆమె ఆ స్థానంలోకి సాగర్ రావడం భరించలేకపోయింది. కాని ఈ గొడవ పెద్దది అవ్వకూడదని చూసిన అరవింద, శోభా ప్లీజ్ నాకోసం ఈ విషయం ఇక్కడితో మర్చిపోదాం అని చెబుతూనే సాగర్ వైపు తిరిగి, సాగర్, ఆమె చిన్నపిల్ల, ఏదో తెలియక మాట్లాడుతుంది. నా చెల్లి తరఫున నేను నీకు సారీ చెప్తున్నాను అని రిక్వెస్ట్ చేసింది. ఇది మనిషి పెరిగింది కానీ కొంచెం కూడా బ్రెయిన్ ఎదగలేదు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్లు ఉంటే బాగుండు. అట్లీస్ట్ నాన్నగారు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గొడవ జరగకుండా ఆపుతారు. కానీ సమయానికి ఎవరూ లేరు. ఇప్పుడు ఈ గొడవ ఎంతవరకు వెళ్తుందో ఏంటో అని మనసులో రకరకాలుగా ఆలోచిస్తుంది అరవింద. ఇంతలో, అక్కా, నువ్వసలు ఎందుకు భయపడుతున్నావ్? ఇది మన ఇల్లు. మనం ఎవరి బెదిరింపులకు లొంగిపోవాల్సిన అవసరం లేదు. మరీ అవసరమైతే నేను అనిరుద్ధ్ని పిలుస్తాను. అతను ఇక్కడికి వచ్చాడంటే ఈ సాగర్కు తప్పకుండా గుణపాఠం చెప్తాడు అని నమ్మకంగా చెప్పింది శోభ. ఆమెకు అనిరుద్ పట్ల చాలా నమ్మకం ఉంది. అందుకే వాళ్లను కాపాడడానికి అతను వస్తాడని బలంగా కోరుకుంది. శోభ మాటలకు అడ్డు చెప్పలేక అరవింద ఒక్కసారి నిట్టూర్చి తన చెల్లెలు ఇంకా చాలా అమాయకంగా ఉందనుకుంది. అదే సమయంలో ఓ వ్యక్తి హాల్లోకి వచ్చాడు. ఏం జరిగింది? మీ అందరూ ఎందుకు నేలమీద ఉన్నారు అని ఆవేశంగా అడిగాడు. ఆ వ్యక్తిని చూడగానే శోభ ఉత్సాహంగా అరుస్తూ, అనిరుద్, మీరా? రండి, టైంకి వచ్చారు. ఇతను మమ్మల్ని బెదిరిస్తున్నాడు అని సాగర్ వైపు చూస్తూ కోపంగా చెప్పింది. ఈ వ్యక్తిని అనిరుద్ వర్మ అని పిలుస్తారు. ఆ సిటీలో ఉన్న ఫేమస్ ఫ్యామిలీస్లో ఒకరైన వర్మ కుటుంబంలో ఒక్కగానొక్క వారసుడు. అతను చాలా కాలంగా అరవింద కోసం ఆ ఇంటి చుట్టూ, ఆమె కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడే ఉంటే ఇబ్బంది పెడుతున్నాడని అతని గొడవ పడలేక అరవింద కొన్ని నెలలు వేరే సిటీకి కూడా వెళ్ళింది. శోభ చెప్పింది విని అనిరుద్ కోపంగా సాగర్ వైపు చూశాడు. అతన్ని చూసిన వెంటనే అనిరుద్ కళ్ళల్లో ఒక విధమైన చులకన భావం, అసహ్యం కనిపించాయి. వెంటనే అతను, నీకెంత ధైర్యం ఉంటే నందా ఫ్యామిలీకి వచ్చి ఈ ఇంటి వాళ్ళనే ఇబ్బంది పెడతావ్? శోభని ఇంతలా హింసించే సాహసం చేస్తావా? మర్యాదగా మోకాళ్ల మీద కూర్చొని శోభకి సారీ చెప్పు. ఇంకెప్పుడు ఈ ఇంటి వైపు చూడకుండా బయటకు వెళ్ళు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఆ మాటలు విని సాగర్ కోపంగా ఏదో అనబోతూ ఉండగానే మధ్యలో వచ్చిన అరవింద, హలో మిస్టర్ అనిరుద్, ఏమన్నావ్? అతను బయటవాడా? అయినా ఆ విషయం చెప్పడానికి నువ్వెవరు? మా నందా ఫ్యామిలీతో నీకేం సంబంధం ఉంది? నా ఇంట్లో ఏం చేయాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
ఎలా వచ్చావో అలాగే బయటికి వెళ్ళు. ఇంకెప్పుడు పక్క వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్లో గాని బిజినెస్ విషయాల్లో గాని జోక్యం చేసుకోవద్దు, అర్థమైందా? అతను మా ఇంటికి వచ్చిన గెస్ట్, సో నువ్వు ఈ విషయానికి దూరంగా ఉండటం మంచిది అని సూటిగా చూస్తూ చెప్పింది. ఆ మాటలు వినగానే అనిరుద్ మొహంలో భావాలు మారిపోయాయి. దాంతో అతను, అరవిందా, ఇప్పుడు నువ్వేం చెప్పావ్? ఇతను మీ ఇంటికి గెస్టా? అంటే నందకిషోర్ అంకుల్ ఇతన్ని తీసుకొచ్చారా అని అంటూనే సాగర్ని ఎగాదిగా చూశాడు. అతనిలో అంత స్పెషల్ క్వాలిటీస్ ఏమీ కనిపించలేదు. అనిరుద్కి ఎన్ని సంవత్సరాలుగా ఈ కుటుంబంతో పరిచయం ఉన్నా కూడా ఏ రోజు సాగర్ గురించి కాని నందకిషోర్తో అతనికున్న సంబంధం గురించి గాని వినలేదు. అసలు వీడికి నందకిషోర్ అంకుల్కి సంబంధం ఏమిటి? ఎవరో రోడ్ సైడ్ వాడిని తీసుకొచ్చి ఇంట్లో పెడితే వీళ్ళంతా ఎందుకు చూస్తూ ఊరుకున్నారు అని ఆలోచిస్తూ ఉన్నాడు అనిరుద్. ఇలా అనుకోగానే అతని మనసులో ఏదో అనుమానం మొదలైంది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి కొన్ని సీక్రెట్స్ ఉండడం సహజమే. అతను ఏ విధంగా బంధువు అవుతాడో అంకుల్ ఎవరికీ చెప్పలేదు. అంటే అదేదో పెద్ద సీక్రెట్ అయ్యే ఉంటుంది. అయినా కూడా వీడిని ఈ ఇంట్లో నుంచి పంపించడంలో నేను శోభకి హెల్ప్ చేస్తే అరవిందను నేను పెళ్లి చేసుకునే ఛాన్స్ పెరుగుతుంది అని అనుకున్నాడు అనిరుద్. దాంతో అరవింద, ఎందుకలా మాట్లాడుతున్నావ్? నేనేమైనా ఈ ఇంటికి బయటవాడినా? ఎప్పుడైనా అలా ప్రవర్తించానా అని అయిష్టతో అడిగాడు అనిరుద్. ఆ మాటలకు అరవింద కన్నా ముందుగా శోభ రియాక్ట్ అవుతూ, అనిరుద్ బావా, నువ్వు బయటవాడివి కాదు, ఈ ఇంటి మనిషివి, చాలా అందగాడివి, అలాగే మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది. నాకు బావా అయ్యే అర్హత నీకొక్కడికే ఉంది అని చెప్పి వెంటనే సాగర్ వైపు చూపించి, అతన్ని చూడండి ఎలా ఉన్నాడో, అందంలో ఆస్తిలో మా అక్కకి సరిపోతాడా? ఇలాంటివాడు మా అక్కను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అసలు అతని వాలకం చూశారా అని అసహ్యించుకుంటూ చెప్పింది. ఆమె మాటల్లో మొదటి సగానికి సంతోషించాడు అనిరుద్. కాని రెండవ సగం అతన్ని ఆశ్చర్యపరిచింది. దాంతో అతను షాకవుతున్నట్టుగా చూసి, ఇతన్ని ఈ ఇంటికి గెస్ట్ అనుకున్నాను, కాని నా ప్రేమకి అడ్డుగోడ అనుకోలేదు అని అనుకుంటూనే, హలో మిస్టర్, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అరవింద నాది, ఆమెకు దూరంగా ఉండు అని హెచ్చరించే ప్రయత్నం చేశాడు. ఆ మాటలు విన్న అరవింద కోపంగా, Mister Anirudh, stop this nonsense! బయటకు వెళ్లాల్సింది సాగర్ కాదు, నువ్వు. ముందు నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి బయటకు వెళ్ళు అని అంది. అరవింద నోటి నుండి ఆ మాటలు విని నోరు తెరిచిన అనిరుద్ అరవింద అంటూ ఆవేశంగా ముందుకు వచ్చాడు. కాని అంతలోనే అతని అడుగులు ఆగిపోయాయి.
సాగర్ కారణంగా అరవింద అనిరుద్ధుల మధ్య ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి? అసలు నందకిషోర్ ఎవరు? అతను సాగర్ను అంత హఠాత్తుగా ఆ ఇంటికి ఎందుకు తీసుకొచ్చాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.